తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ. అంశలతోని మరి శుద్ధపరచి, అంశలతోని మరి శుద్ధపరచి, రుక్కమలంబును పీఠంబు వేసి ఫలపుష్ప గంధాలు అర్పించగా, ఫలపుష్ప గంధాలు అర్పించగా. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ. శ్రీగా శ్రీ తులసి పీఠన కూర్చుండగా, శ్రీగంధ ఫల పుష్ప అర్పించగా, శ్రీగంధ ఫల పుష్ప అర్పించగా. పాద పద్మమల పారాణి పూయగా, పరిమళ కస్తూరి గంధాము వేయగా, అక్షింతదల పుష్పమర్పించగా, ఆభరణ వస్త్రము జంజాము వేయగా. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ. సిరులకు సిరులిచ్చు శ్రీదేవి నీవే, పరుగున వరమిచ్చు వరలక్ష్మి నీవే, శశిసూర్య కోటిగా వెలుగు నీవే, శశిసూర్య శృంగాట చిత్తలలు నీవే. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ. హరిని వర్ణించి తపమాచరించగా, హరి శృంగాటల కొలువయ్యుండగా, యోగాగ్ని జ్వాలాలు హరించగా, భువి అందు శ్రీ తులసిగా వెలియగా. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ. వరవర సురిలించ విలవేల్పు నీవే, ముత్తైదువలే నాదరి చేరి, పసుపు కుంకుమ కోరి నిన్ను వేడగా, పసుపు కుంకుమ కోరి నిన్ను వేడగా. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ.
భక్తుల పాలిట కల్పవల్లిగా, ముక్తిని నొసగే వేదవల్లిగా, పాలకడలిలో వెలసి నీవేగా, కలకోటి సిరులిచ్చి దీవించు తల్లి, కలకోటి సిరులిచ్చు దీవించు తల్లి. తులసమ్మ తల్లిని పూజించరమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ, తులలేని కలకోటి సిరులిచ్చెనమ్మ.